నమస్సుమాంజలి, సంతోషాల లోగిలికి స్వాగతం. ఇక మా ద్వారక యాత్రలో ద్వారకాధీశుడి దర్శనానంతరము అందరము యాత్రి నివాసలో అల్పాహారం తిని ఎవ్వరికి వారం దేవభూమి ద్వారకలో నగర సందర్శనకు వెళ్ళాము. ఒక్కొక్క ఆటోలో ఐదు నుంచి ఆరు మంది షేరింగ్లో వెళ్ళాము. మేము వెళ్ళే దారిలో ముందుగా బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం ఉంది. మళ్ళీ నా అలవాటుగా ఇక్కడ ఒక ఫోటో దిగాను. లోపలికి వెళ్తే అక్కడ మహాభారత దర్శనము, దివ్య దృష్టి దర్శన్, కర్మ దర్శన్ అనే బోర్డులతో వివిధ భారత ఘట్టాలను తెలిపే చిత్రాలను ప్రదర్శనకు ఉంచారు. మధ్యలో కృష్ణుడు గోపికలతో ఉన్న ప్రతిమలు కూడా ఉన్నాయి. ఎంట్రన్స్ బయట సదా కళ్యాణకారుడైన శివయ్య శ్వేతలింగం దర్శనమిచ్చింది. అక్కడి నుంచి మరో చోటుకు వెళ్ళే దారిలో నేలను తాకేలా ఉన్న పొడవాటి ఊడలతో మర్రి చెట్లు దారి పొడవునా కనిపించాయి. ఇక అక్కడి నుంచి గీతా మందిర్కు వచ్చాము. ఇదంతా కూడా మందిర్ వెలుపలి భాగము. గీతా మందిర్ లోపలి గోడలపై మొత్తం భగవద్గీత శ్లోకాలు రాయబడి ఉన్నవి. లోన రథసారథి అయిన కృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేసే విగ్రహాలు ద్వారపాలకులతో కనువిందు చేశాయి. ఇక్కడ కనిపించేటువంటి నా ఫోటోలో నేను రుద్రాక్షలను ధరించాను కదా, వాటి గురించి ఈ వీడియోలన్నీ అయిపోయినాక చివరి వీడియోలో వివరిస్తాను. అటు తర్వాత అరేబియా తీరం వెళ్ళాము. అక్కడ పురాతన శివాలయం, సముద్రం నుండి సహజంగా ఉద్భ ఉద్భవించినటువంటి భడ్కేశ్వర్ మహాదేవ్ గుడి ఉంది. సుమారు ఐదు వేల సంవత్సరముల నాటిది ఈ ఆలయము. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే, ఏటా జూన్ జూలై నెలలో వచ్చేటువంటి అధిక అలల కారణంగా సముద్రం ఆలయాన్ని పాక్షికంగా కప్పివేస్తుందట. శ్రీకృష్ణుడు స్వయంగా ఇక్కడ శివుణ్ణి పూజించాడట. శివరాత్రి పర్వదినం చాలా బాగా జరుపుతారు ఇక్కడ. ఇక్కడి వాతావరణం ప్రశాంతంగా, ఆధ్యాత్మికతతో కూడినటువంటి పరిసరాలు, అందమైనటువంటి దృశ్యాలతో మరింత ఆకర్షణీయంగా ఉంటుంది సందర్శకులకు. అలాగే పెద్దలు పిన్నలు సరదాగా ఇక్కడ స్వారీ చేయడానికి అలంకరించబడినటువంటి ఒంటెలు కూడా ఉన్నాయి. అలల శబ్దము, విశాలమైన సముద్రము మరింత అందంగా కనిపిస్తుంది. నవంబర్ నుండి ఫిబ్రవరి వరకు ఈ గుడిని సందర్శించడానికి ఉత్తమ సమయం. ఎలాంటి ఎంట్రీ ఫీ ఇక్కడ లేదు. ఇక్కడే రామానుజాచార్యుల విగ్రహము, సన్సెట్ పాయింట్ కూడా ఉంది. ఇంకాస్త దూరంలో లైట్ హౌస్, అలలను వీక్షించడానికి వీలుగా సముద్ర తీరంలో రంగురంగుల బెంచీల ఏర్పాటు చాలా బాగా అనిపించింది.
మా వారు చూడండి వద్దన్నా వినకుండా ఎలా వెళ్తున్నారో సముద్రంలోకి. నేను కనిపించేదంతా బురద అనుకున్నాను, కానీ అదంతా కూడా స్టోనే. ఆ రాయి మొత్తం నీటి అలలకు ఎలా గుల్లబారి గట్టిపడిందో చూడండి. ఇక ఊరుకోలేక నేను కూడా వెళ్ళాను. మేము యుఎస్ వెళ్ళినప్పుడు పసిఫిక్ ఓషన్లో నైన్టీన్ మైల్ స్టోన్ వరకు తిరిగాము. అలాగే అట్లాంటిక్ ఓషన్లో క్రూయిజ్ షిప్లో బహమాస్ వెళ్ళొచ్చాము. అలా మహాసముద్రపు నీటిని తాకాము కదా, అలాగే అరేబియా సముద్రపు నీటిని కూడా తాకాలి అనిపించి నేను ఇక ఉండబట్టలేక నీళ్ళలోకి వెళ్ళాను. చాలా బాగుంది సముద్రపు అలలను తాకుతూ ఉంటే. ఇక్కడ అంతా యంగ్స్టర్సే ఉన్నారు. వారే ఈ పిక్స్ అన్నీ తీశారు. రకరకాల పోజుల్లో రకరకాలుగా తీశారు పిల్లలు. సముద్రపు అలలు తీరాన్ని తాకుతూ ఎలా శబ్దం చేస్తున్నాయో మీరు కాసేపు ఆలకించండి మరి. ఆ తర్వాత గాయత్రి శక్తిపీఠంకి వచ్చాము. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లోనిది కాదు. ఈ పీఠం ముందు చూడండి, గేటు ప్రక్కగా అప్పుడే సముద్రం నుంచి తెచ్చినటువంటి రకరకాల పెద్ద చిన్న సైజుల్లో ఉన్న ఆల్చిప్పలు, గవ్వలు, శంఖాలు ఎలా కుప్పపోసి పెట్టినారో. కొంతమంది ఇందులో వారికి కావలసినవి ఏరుకుంటున్నారు. ఇదంతా కూడా శక్తిపీఠం ప్రాంగణం. లోపల ఎవరో ప్రవచనకారుడు తన ప్రవచనాన్ని వినిపిస్తున్నారు గుజరాతీ భాషలో. యాజ్ యూజువల్గా ఇక్కడ కూడా మరో ఫోటో. ఇక్కడి నుంచి చూస్తే ద్వారక గోపురం సముద్రపు ఒడ్డున చక్కగా కనిపిస్తుంది. అలా కూడా కొన్ని ఫోటోలు దిగేసాము. అటు నుంచి సిద్ధనాథ్ మహాదేవ్ టెంపుల్కి వెళ్ళాము. ప్రాంగణంలో పెద్ద మర్రి వృక్షము, దాని కింద బావి ఉన్నాయి. ఈయనే సిద్ధనాథ్ మహాదేవ్. హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఇక్కడ కార్తీక దీపం వెలిగించుకొని ప్రక్కనే హనుమంతుల వారిని దర్శించుకున్నాము. పైనున్న గుజరాతీ అక్షరాలు నాకు అర్థం కాలేదు. ఇంచుమించు దేవనాగరి అంటే హిందీ లిపి మాదిరే ఉంది, కానీ పైన గీత గీయటం లేదు ఈ భాషకి. ఇక్కడ రామ్ అనేది మాత్రం చక్కగా అర్థమయ్యింది. హిందీలో బాని మాగా పలుకుతారేమో గుజరాతీలో అని అనుకున్నాను. ఇక్కడి నుంచి శ్రీ స్వామినారాయణ మందిర్కి వచ్చాము. స్వామినారాయణ మందిర్లు అన్నీ కూడా ఇంచుమించు ఒకేలాగా అనిపిస్తాయి ఎక్కడ చూసినా, కానీ ఇక్కడ కొంచెం వేరేలాగా ఉన్నట్టు అనిపించింది నాకు. ఇక్కడ కూడా మా ఫోటో. ఇది మందిర్ లోపలి భాగము. కార్తీక మాసం కదా, అందుకే ఇక్కడ కూడా ఒక కార్తీక దీపం వెలిగించాను.
అక్కడి నుంచి రుక్మిణీ దేవాలయం వెళ్ళాలి మేము. కానీ మా ఆటో అతను మమ్మల్ని కొంచెం మాటలతో గారడీ చేసి, రుక్మిణీదేవి గుడి బెట్ ద్వారకలో ఉంది, చాలా దూరం, నేను తీసుకువెళ్ళను అని మమ్మల్ని గోమతి ఘాట్ దగ్గర వదులుతానని గొడవ చేశాడు. ఇక చేసేది లేక సరే అని చెప్పేసి గోమతి ఘాట్కి వెళ్ళాము. ఈ ఘాట్ ద్వారకలో ఒక పవిత్ర ప్రదేశము. ద్వారకాధీశ ఆలయానికి సమీపంగానే ఉంటుంది. భక్తులు గోమతి నది తీరంలో స్నానం చేసి ద్వారకాధీశుణ్ణి దర్శించుకుంటారు. ఈ ఘాట్ వెంబడి సరస్వతి, లక్ష్మి, సముద్రుడికి చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. అలాగే రాముడు, శివుడు, కృష్ణుడు, కృష్ణుని స్నేహితుడైన సుధాముడు కూడా గుళ్ళున్నాయి ఇక్కడ. ఈ కనిపించే వంతెన సుధామ వంతెన. అక్కడి నుంచి యాత్రి నివాస్కు వచ్చేసరికి మిగతా వారెవ్వరు కూడా ఇంకా యాత్రి నివాస్కి చేరుకోలేదు. టైం ఉంది అనిపించింది. వెంటనే మరొక ఆటో మాట్లాడుకొని రుక్మిణీ దేవాలయానికి వెళ్ళాము. వెళ్ళకపోయి ఉంటే మాత్రం ఒక మంచి అద్భుతమైన శిల్పకళా సౌందర్యంతో అలరారే అమ్మవారి దర్శనంకు మేము నోచుకునేవారం కాదు. అక్కడి ఆలయ చరిత్రను కూడా వినేవాళ్ళం కాదు. ఇదే రుక్మిణి ఆలయం. దూరం నుంచి చూస్తేనే ఆహా అద్భుతం అనిపించింది. ఇక్కడ క్యూలో నిల్చోగానే మా శ్రీకాంత్ బ్యాచ్ మళ్ళీ కలిశారు. మేడం మీరేనా యూట్యూబ్ చేసేది, ఇన్స్టా కూడా ఉందా అని అడిగి వీడియోస్ అన్నీ పెట్టండి మేడం, మాకు చాలా ఇష్టం అని అన్నారు పిల్లలు.
అని చెప్పేసి నేను అంత పోస్ట్ చేస్తలేను. అవునా, ఓకే.
నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ పురోహితుడు గుడి చరిత్రను చెప్తున్నాడు.
यह जो पीने का पानी है वो बीस किलोमीटर दूर से ट्रक टैंकर से।
పన్నెండవ శతాబ్దానికి చెందినది ఆలయం. రుక్మిణీదేవికి అంకితము. ఆమె శ్రీకృష్ణుని భార్య మరియు లక్ష్మీదేవి అవతారం. పురాణాల ప్రకారము శ్రీకృష్ణుడు రుక్మిణి దుర్వాస మహర్షిని ద్వారకకు ఆహ్వానించడానికి ముని ఆశ్రమానికి వెళితే శ్రీకృష్ణుడు రుక్మిణి కలిసి తన రథాన్ని తా లాగినప్పుడు మాత్రమే ద్వారక సందర్శిస్తానని షరతు విధిస్తాడు ముని. అందుకు అంగీకరించిన కృష్ణుడు రుక్మిణి ద్వారకకు బయలుదేరుతారు. మార్గం మధ్యలో రుక్మిణీదేవికి దాహం వేస్తే కృష్ణుడు తన ఉంగరంతో భూమిని త్రవ్వి ఆ నీటితో రుక్మిణికి దాహం తీర్చు తీర్చుతాడట. గురువు కన్నా ముందే రుక్మిణీదేవి దాహం తీర్చుకోవటంతో దుర్వాస మహర్షి కోపించి రుక్మిణిని పన్నెండు సంవత్సరాలు కృష్ణునికి దూరంగా ఉండమని శపించాడట. అందుకే రుక్మిణీదేవి ఆలయం ద్వారకాధీశుడికి దూరంగా ఉంటుంది.
ఇక్కడ ఎక్కడ కూడా ఇరవై కిలోమీటర్ల దూరం వరకు త్రాగునీరు దొరకదట. అందుకే ఇక్కడికి వచ్చే భక్తులు ఆలయంలో చిన్న గ్లాస్ నీటిని తీర్థప్రసాదంగా స్వీకరించి తమ పూర్వీకుల పేరున నీటి కోసం డబ్బులు అర్పిస్తారు. అన్ని రోజుల్లో ఆలయం తెరిచే ఉంటుంది. ఇక్కడ డ్రెస్ కోడ్ కూడా ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ గుడి ప్రాంగణంలో ఫోటోలు దిగడానికి పోటీ పడతారు. మరి ఆలయ గోపురంపై ఉన్నటువంటి శిల్ప సౌందర్యం అసలు వర్ణించనలవి కానిది. మేము కూడా చాలానే ఫోటోలు దిగాము. ఫోటో అంటే నేను ముందుంటున్నాను ఇప్పుడు. మరి ఈ ప్యాషన్ నాకు తెలియకుండానే నాలో ఏర్పడింది. మా శ్రీకాంత్ బ్యాచ్ కూడా నా ఐఫోన్లో పిక్స్ దిగడానికి చాలా ఇష్టపడ్డారు. సో ఇదండి ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం వరకు మేము దర్శించిన దర్శనీయ క్షేత్రాలు ద్వారకలో. మధ్యాహ్నం తర్వాత తిరిగినటువంటి ప్రదేశాల గురించి మరో వీడియోలో ముచ్చటించుకుందాం. అంతవరకు సెలవు. మీ శివజ్యోతి. నమస్తే.